చేసేటప్పుడు వారు ఎలా ఉన్నారు? మొదటి రోజు వాక్యంలో వారు శ్రద్ధగా వాక్యాన్ని విన్నారు, జాగ్రత్తగా విన్నారు, వారు వాక్యమందు లక్ష్యముంచారు, వాక్యాన్ని గైకొని దాని ప్రకారంగా ప్రవర్తించి వారి పాపమును అతిక్రమాలు విడిచిపెట్టినప్పుడు దేవుడు వారిని కరుణించాడు. దేవుని స్తోత్రం. మొదటి రోజు ఈ సందర్భాన్ని మీకు తెలియజేయడం జరిగింది హెచ్చరికలుగా. రెండో రోజు విశ్వాసంతో విన్నారు, వారు విశ్వాసంతో ప్రార్థన చేశారు, నమ్మకంతో ప్రార్థన చేశారు. వారిని వారిని తగ్గించుకుని వారి స్థితిగతులు విడిచిపెట్టి దేవుని సన్నిధిలో చేతులెత్తి సాష్టాంగ నమస్కారం చేసి అంగలార్చారు. కాబట్టి ఆ విశ్వాసం వారి కుటుంబాలను రక్షించింది, ఆ దేశమును కాపాడింది. ఆ విశ్వాసం ద్వారా వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు, దేవుని చేతిలో దాచబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మూడవ దినం కూడా మరి నినేవే వారట వారు ఎంతగానో తగ్గించుకుని దేవుని మాటలు విన్నారట, ఎంతగానో తగ్గించుకుని దేవుని బ్రతిమలాడుకున్నారట, ఎంతగానో తగ్గించుకుని రాజుతో సహా సింహాసనం దిగి రాజవస్త్రములు తీసివేసి రాబోయే ఉగ్రత నుంచి తప్పించబడాలని, దేశము తన క్షేమంగా ఉండాలని సాష్టాంగ నమస్కారం చేసి ఆ మాదిరికరమైన జీవితాన్ని దేశానికి ప్రకటన చేసి దేశానికి నేర్పించి దేశమంతా కూడా కాపాడడానికి మొట్టమొదటిగా ఈయనే తగ్గించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, తగ్గించుకుంటే, దీన మనసు కలిగి ఉంటే, సాత్వికం కలిగి ఉంటే వచ్చినటువంటి లాభాలు ఏంటి ఇక్కడ చెప్తున్నాడు. అక్కడ చూడండి, అక్కడ దినవృత్తాల గ్రంథము రెండవ దినవృత్తాలు, దినవృత్తాల గ్రంథము రెండవ దినవృత్తాలు 7వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూద్దాం. చూసారా? నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచినేళ్ళ ఆకాశం నుండి వారి ప్రార్థనను నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా? ఇప్పుడు నినేవే పట్టణానికి ఏం లేదు, స్వస్థత లేదు. ఏముంది అక్కడ? కీడుంది, దాగి ఉంది అక్కడ. అందుకనే సువార్తను ప్రకటించమని, ఇటువంటిది మీ దేశంలో మీ పట్టణంలో సంభవిస్తుందని యోనాను పంపించడం జరిగింది ప్రభు దేవుడు. అవును కదండి? అప్పుడు వారు ఏం చేశారట? రాజుతో సహా సింహాసనం దిగి రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టు కట్టుకుని తగ్గించుకుని ప్రార్థన చేశారు. ఎందుకో తెలుసా? ముందుగా సువార్త ఎందుకు పంపించాడు దేవుడు?
యోనా చేత ఎందుకు ప్రకటింప చేశాడు? వాళ్ళు ఎవరు? ఆ పట్టణస్థులు ఎవరు? దేవుని ప్రజలు, దేవుని పిల్లలు కనుక. మీకు అర్థమవుతుందా? అందుకనే మీ హృదయంలో ఉన్న ప్రతి పాపమును కూడా ముందుగా దైవజనుని మనసులో పెట్టి దేవుడు ఆత్మను ఆయనలో ఉంచి అభిషేకించి మీతో మాట్లాడతాడు. నీలో ఈ పాపమును తీసేసుకో, నీలో ఈ గర్వమును తీసుకో, నీలో కోపమును తీసుకో, నీలో ఉరిమిడి మనసును తీసేసుకో అని దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు ఆ మాటని శిరస్సు వంచి మనసులోకి తీసుకుని తగ్గించుకుని దాని ప్రకారంగా ప్రవర్తించి జీవించినప్పుడు దేవుడు నీ హృదయంను స్వస్థపరుస్తాడు, నీ దేహాన్ని స్వస్థపరుస్తాడు, నీ ఆత్మను స్వస్థపరుస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ వారికి ఏం జరిగిందైనా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి ఏం చేయాలంట? తగ్గించుకున్న తర్వాత ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. చాలామంది కోపంతో చేస్తారు, ఆవేశంతో చేస్తారు, కంగారు కంగారుగా చేస్తారు. అట్టి ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఎలా చేయాలి? తగ్గించుకుని చేయాలి, ధీర మనసు కలిగి చేయాలి, మెల్లని స్వరంతో చేయాలి. చిన్న పిల్లలు మాట్లాడుతున్నప్పుడు మన హృదయం ఎంత సంతోషంగా ఉంటుందో మన ప్రార్థన ఆయన హృదయాన్ని ఉల్లసింప చేయాలి, సంతోషింప చేయాలి. అప్పుడు కదా దేవుడు ఆ ప్రార్థన వింటాడు. అప్పుడు కదా చిన్న కుమారుడికి మనం బహుమానం ఇస్తాం. అప్పుడు కదా ఎత్తుకుంటాం, ఎంత మంచిగా మాట్లాడుతున్నామని. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసి తర్వాత ఏం చేయాలంట? నన్ను వెదకి. అదే ఆయన ఏం చేయాలంట? ఆయన్ని వెతకాలి. వెతకటం అంటే ఏంటి? ఏమ్మా, వెతకటం అంటే ఏంటి? అనుదినము వాక్యమును ధ్యానించాలి, అనుదినము ప్రార్థన చేయాలి. ఏ విషయం కోసమైతే ప్రార్థన చేసావో ఆ విషయమును మాట మాటకి నువ్వు అడిగి ఆయన్ని వెతకాలి, ఆయన జ్ఞాపకము చేయాలి. ఏమండి, ఆయన్ని వెతకి మూడోది ఏం చేయాలంట? చెడు మార్గములను విడిచిన ఎడ్ల ఏం చేయాలి? చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి. చెడు మార్గం అంటే ఏంటి? చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడ్డ మనసు, చెడ్డ బుద్ధి, దుర్బుద్ధి, ఏమండి, నీచమైన బుద్ధి, అసూయ, కలహము, ధనాపేక్ష, ఇవన్నీ కూడా ఏంటి? చెడు మార్గాలే. వీటన్నిటిని కూడా విడిచిపెట్టాలంట. విడిచిన ఎడ్ల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను. ఎక్కడి నుంచి అంటే ఆయన ఆకాశము నుండి వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారిని స్వస్థపరుస్తాడు. అనుదినము నీ పాపములు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువుని క్షమించమని అడగాలి. ఏమండి, లేకపోతే ఈ ఆకాశానికి మధ్యన ఏముంటాయి? మన పాపములు అడ్డుగోడుగా ఉంటాయి. ప్రభు సందికి ప్రార్థన చేరదు. అప్పుడు ప్రభు పాపాన్ని క్షమించడు.
కాబట్టి ప్రతి ఒక్క అవిధేయతను ఒప్పుకొని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మరలా చేయకూడదు. మరలా చేస్తే మరలా మన ప్రార్థన దేవుడు వినడండి. కాబట్టి అలాగ చేసిన యెడల వారిని స్వస్థపరిచి వారి దేశమును ఏమండి ఈ స్థలమందు అది కాదులేండి, వారి దేశమును స్వస్థపరచుదును. ఏమ్మా, వారి దేశమును స్వస్థపరుస్తుందంట. అంటే విశ్వాసంతో దేవుని దగ్గర తగ్గించుకుని ప్రార్థన చేస్తే ఏమవుతుంది మనకి? స్వస్థత వస్తుంది. ఎలాంటి స్వస్థత అది? ఎలాంటి స్వస్థత? పరిపూర్ణమైన స్వస్థత. మరి అన్నాడు అనారోగ్యం బారిన పడవు. పరిశుద్ధ గ్రంథంలో 12 సంవత్సరాలు రక్తస్రావం స్త్రీ కానీ, ఏమండి 38 సంవత్సరాలు కాళ్ళు చచ్చిపడిన వ్యక్తి కానీ, ఏమండి శృంగారమైన దేవాలయం దగ్గర అడుక్కునే ఆ వ్యక్తి కానీ, మరి ఇంకనూ చాలామంది ఉన్నారు రోగులు ఇందులో, పక్షవాయువు గలవాడు కానీ, ఎవరైనా మరలా పక్షవాతం వచ్చినట్టు చూసామా? లేకపోతే మరొక రోగాన్ని బారిన పడినట్టు వారికి ఎక్కడ సాక్ష్యం ఉందా? లేదు. దేవుడు పరిపూర్ణమైన స్వస్థపరచు దేవుడు, స్వస్థత ఇచ్చి దేవుడు కాబట్టి నేను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు ఆయన. నేను తప్ప వేరొక దేవుడు లేడని ఖచ్చితంగా చెప్పాడు. ఈ పాపం మరి అన్నడు చేయనని నువ్వు నిబంధన చేసుకోవాలి. ఆ పాపాత్మురాలు స్త్రీతో ఏం చెప్పాడు? ఎవరు నీకే హాని చేయలేదమ్మా? చేయలేదు ప్రభువా, అయితే నేను నీకు హాని చేయను, మరి అన్నడు పాపము. ఆ మాట ప్రకారంగా జీవించింది కనుక ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఆమె మాట ప్రపంచమంతా కూడా ఘనపరచబడుతుంది ఆమెను గూర్చి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తగ్గించుకుని ప్రార్థన చేస్తే కలిగే లాభం ఏంటంటే, మొట్టమొదటిగా మన ఆత్మకి స్వస్థత, హృదయానికి స్వస్థత, మనసుకి స్వస్థత, దేహానికి స్వస్థత, కుటుంబానికి స్వస్థత. మనం ఉన్న ప్రాంతం కూడా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. రెండవది ఏంటంటే పరలోక రాజ్యం సొంతమవుతుందట. రెండోది ఏమవుతుందండి? మత్తయి సువార్త 18:4 చూడండి.
కాగా ఈ బిడ్డ వలె,
మత్తయి సువార్త 18:4 చదవండి.
కాగా ఈ బిడ్డ వలె
కాగా ఈ బిడ్డ వలె
తన్ను తాను తగ్గించుకుని వాడెవడో
తన్ను తాను తగ్గించుకున్నవాడెవడో
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. చూసారా? కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడట. చూసారా ఎలా తగ్గించుకోమని చెప్తున్నాడు? మరలా తన్ను తాను చిన్న బిడ్డల వలె తగ్గించుకోవాలట. దైవజనుడు గద్దించినప్పుడు, నీలో ఉన్న పాపాన్ని తెలియజేస్తున్నప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. ఏమన్నా నేరం చేసి తప్పులున్న వాళ్ళు తగ్గించుకోవాలొద్దా?
తప్పు లేని వారు కూడా భక్తులు తగ్గించుకున్నారు దేవుని సన్నిధిలో, ఆయనే గొప్పవాడని. కాబట్టి గొప్పవారుగా, గొప్ప భక్తులుగా పరిశుద్ధ గ్రంథం లిఖించబడ్డారండి. చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకోవాలటండి. చిన్నపిల్లడు చూడండి, ఏదైనా తప్పు చేసి అనుకోండి, మనం కొట్టడానికి ప్రయత్నం చేస్తే తిరిగి కొట్టడానికి ప్రయత్నం చేస్తాడా? చేయడు. ఏమండి, గద్దిస్తే మనల్ని గద్దిస్తాడా? కళ్ళెర చేస్తే కళ్ళెర చేస్తాడా? చేయడు. ఎందుకంటే చిన్నోడు వాడు, వాడికి అప్పటికి లోబడే మనసు ఉంది. అవును కదండి? మనం కూడా చిన్న పిల్లల వలె మనల్ని మనం తగ్గించుకుని దేని మనసు కలిగి సాత్వికం కలిగి, నువ్వెంత ఉన్నతమైన స్థానంలో ఉన్నా సరే ఆ స్థానం దేవుడిచ్చింది, నాది కాదనుకోవాలి. అనుకుని నువ్వు తగ్గించుకున్నప్పుడు పరలోక రాజ్యంలో గొప్పవారిగా దేవుడు ఎంచుతాడటండి. హల్లెలూయా. యేసు ప్రభుతో ఒక ఆయన అంటున్నాడు, నిన్ను కనిన గర్భము నువ్వు కుడిచిన స్తన్యములు ఎంతో గొప్పవని చెప్తున్నాడు. ఆయన ఏమన్నాడు? దీనికంటే మరొకటి ఉంది తెలుసా? నా తండ్రి చిత్తాన్ని, నా తండ్రి యొక్క మాటను విని వారు తగ్గించుకుని దేవుని రాజ్యాన్ని వెతికిన వారు మరి ధన్యులని చెప్తున్నాడు ఆయన కదా. కాబట్టి దేవుని సన్నిధిలో తగ్గించుకున్న వారంటే దేవునికి ఎంతో ఇష్టం. అక్కడ పాపాత్మురాలైన స్త్రీలు కూడా దేవుడు ఎందుకు క్షమించాడో తెలుసా? ఆమె నేరము ఒప్పుకుని మనసులో పశ్చాత్తాపం పడింది. ఒక్క మాట కూడా చంపేస్తామంటే ఎందుకు చంపుతారు? రాజులు లేరా? అధికారులు లేరా? వారు ఎందుకు తీసుకుపోండి నన్ను, మీరెవరు చంపడానికి అని ఒక మాట కూడా అనలేదు. ఎందుకో తెలుసా? తను చేసిన పాపం ఏంటో తనకు తెలుసు. ఎన్ని కుటుంబాలను పాడు చేసిందో, ఎంతమంది జీవితాలను పాడు చేసిందో తనకు తెలుసు. నీ హృదయంలో ఉన్న ఆలోచన ఏంటో నీకు తెలుసు. ఎంతమందికి నష్టం కలిగిస్తుందో, నీకు నువ్వు నష్టం కలిగ చేసుకునే పరిస్థితిని తీసుకొస్తుందో నీకు తెలుసు. కాబట్టి మనం ఏం చేయాలి? తగ్గించుకుని దేని మనసు కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు దేవుని కనికరం పొందుకుని దేవుని రాజ్యంలో గొప్పవారిగా ఎంచబడతాం. దేవునికి మహిమ కలుగుగాక. ఏమండి, లూకా సువార్త 14:2 చూసుకున్నట్లయితే తను తాను తగ్గించుకున్నవాడే ప్రభువు చేత హెచ్చింపబడతారని చెప్తున్నాడు. తను తాను తగ్గించుకున్నవాడు ప్రభువు చేత హెచ్చింపబడతాడటండి. నిన్ను నీవే తగ్గించుకోవాలి. నిన్ను నువ్వు తగ్గించుకోవాలన్నా, నిన్ను నువ్వు హెచ్చించుకోవాలన్నా నీ మనసును అదుపు చేసుకోవాలి, అదమర్చుకోవాలి దాన్ని. ఎప్పుడు తగ్గించుకుంటావు నువ్వు?
నీలో ఉన్న ప్రతి ఆలోచన కంటే, నీ ఈవుల కంటే, నీకున్న స్థితిగతుల కంటే దేవుని వాక్యం గొప్పదని, దేవుడే గొప్పవాడని, ఆయనే లేకపోతే నా జీవితం లేదని, ఆయన ఏదైనా చేయగల సమర్థుడని, ఆయన చేతిలో పాత్రగా ఉన్నానని, ఆయన రెండు చేతులు దూరం చేసినట్లయితే నేను అపవాద వశంలో పడతానని, వాడు మనల్ని మృంగుతాడని, వాడు గర్జించడం వల్ల తిరుగుతున్నాడని, నా జీవితం వ్యర్థము నాశనానికి గురవుతుందని సంగతిని గుర్తెరిగి దేవుడు చేసిన మేలును మహోపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ నీవు నీ కుటుంబం దేవుని సన్నిధికి వస్తూ దేవుని వాక్యాన్ని వింటూ విన్న వాక్యం ప్రకారంగా ప్రవర్తిస్తూ దేవుని సన్నిధిలో యథార్థంగా జీవించినప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడే తగ్గించుకున్నాడు, ప్రభువే తగ్గించుకున్నాడు. తగ్గించుకోలేదా? తన యాత్ర ముగించే ముందు, దాని దినములు సమాప్తమయ్యే ముందు తండ్రి చిత్తాన్ని జరిగించడానికి ఆయత్తపడ్డానికి 12 మంది శిష్యుల్ని పిలిచి వారి పాదములు కడిగి మీదటికి మీరు కూడా ఇలా చేయవలసి ఉందని ఒక మాదిరిని చూపించి ఆయన ఎంతగానో తండ్రి అయిన చిత్తాన్ని నెరవేర్చి తగ్గించుకున్నాడు. కాబట్టి భూలోకంలో అన్ని నామముల కంటే పైనామముగా ఎంచబడింది. గొప్ప దేవుడిగా ఈ దినాన్ని ప్రకటించబడుతున్నాడు. ఆయనే సర్వాధికారి ప్రభు, ఆయనే ఆది సంభూతుడు, ఆయనే సర్వజ్ఞుడు, ఆయనే సర్వలోకాధికారి, ఆయనే అనంత జ్ఞాని, ఆయనే ప్రభు అయిన క్రీస్తు అని ప్రపంచమంతట్లో కూడా ప్రకటించబడుతుంది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. మంచిది ప్రియమైన.